మిత్రులారా, ఒకసారి చూడండి, ఇది మురికి కాలువ. మన మహబూబాబాద్ పట్టణానికి రైల్వే స్టేషన్ ఉంటుంది. రైల్వే స్టేషన్కి ఇరువైపులా పట్టణం వ్యాపించి ఉందన్నమాట. అంటే ఈ పట్టణాలు డెవలప్ అవ్వాలి, ఇంకా ప్రజలు ఈ ఏరియాలో ఉండాలి అంటే మౌలిక వసతులు చాలా అవసరము. అయితే ఇప్పుడు చూడండి, ఇది ఎంత ఘోరంగా ఉందో. మురికి కాలువ, మురికి నీరు అంతా మనం నడిచే రోడ్డు పైన ఆగి ఉంటుంది. ఇక్కడ రోడ్డు కూడా డ్యామేజ్ అయి ఉంది. ఇక్కడ పాదచారులు నడుస్తున్నారు, వెహికల్ మీద వచ్చేవాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. వాళ్లకు ఎంత అసౌకర్యకరంగా ఉంటుంది ఇది చూడండి. ఇంకా ఇక్కడ ఏంటంటే మన కురివి ఒక ప్రధాన దేవాలయం. ఇక్కడ వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుండి వచ్చే ప్రజలు ఉంటారు. వాళ్ళు కూడా ఇది చూస్తే ఎంత ఘోరంగా అవమానకరంగా ఉంటుంది ఈ పట్టణానికి, ఒకసారి ఆలోచించండి. ఇదే రహదారి మీద అధికారులు, ప్రజాప్రతినిధులు ట్రావెల్ చేస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ మాకేం పట్టిందిలే అనే ఉద్దేశంతోనే ఉన్నారనుకుంటా. అందుకనే ఇక్కడ డెవలప్మెంట్ అనేది తగ్గింది. చూడండి ఎంత ఘోరంగా ఉందో ఇది పరిస్థితి. ఇక్కడ అండర్ డ్రైనేజ్ అనేది ఏర్పాటు చేస్తే కానీ ఈ సమస్యకు పరిష్కారం ఉండదు మిత్రులారా.